దా రాకీ.
గూగుల్ పే అది అమౌంట్ గూగుల్ పే చేసేస్తాను.
దా.
రాకీ వచ్చిందండి, అక్కడే నిలబడుతుంది. దానికోసం బిస్కెట్ ప్యాకెట్ అయితే తెప్పించి ఉంచాను. ఇప్పుడు ఇది దానికి వేస్తాను. దా రాకీ,
అయితే వస్తుందా?
రాకీ ఇదిగో నీకే. ఆగు వస్తున్నాను. ఇదిగో తిను తిను రాకీ, తిను తిను. కింద వేసుకుంటున్నావేంటి? తిను
కదా.
రాకీ తిను.
సినిమా అది ఫోన్పేలో కూడా ఉంది అమౌంట్.
నీట్నెస్ మెయింటైన్ చేస్తుంది, Very very neatness.
తెప్పిస్తున్నా, అందులో తెప్పిస్తున్నా.
Neatness maintain చేస్తుందండి ఇది.
కొట్టేసి నాకు రిసీట్ పంపించండి.
రాకీ తినుమా, తిను తిను.
చాలా చూడు ఎలా అయిపోయింది.
ఎక్స్ట్రా అమౌంట్ ఉంటే లేకపోతే ఏమైనా ఉంటే చెప్పు, నేను క్యాష్ ఇచ్చేస్తాను.
కాలేమైంది నీకు? కాలేమైంది?
ఒక లక్ష ఇవ్వాలి లక్ష ఇవ్వాలి.
ఇంకొక రెండు క్యూట్ ఉంది కదా.
ఇది దానికి ఆ ప్యాకెట్ తీస్తే
అదే నా దగ్గర ఏమో క్యాష్ ఉంది, మళ్ళీ బ్యాంకులో
ఎక్కువ కూడా వేయకూడదండి.
వచ్చినాయి అక్కడ డైరెక్ట్ పంపిస్తే చెప్తాను నెంబర్ ఇస్తాడు.
దా తిను. బాగున్నాయా ఈ బిస్కెట్లు? అయితే నేను తయారు చేయలేదు. Rocky Rocky very good,
అక్కడ చూడు, రెండు ఇంకొక రెండు నీట్గా తింది చూడు. ఇచ్చిన ఇచ్చినట్టు తినేసి
very good, very good Rocky. నువ్వు
ఆగిపోయిందేంటి?
చాలా చాలా హ్యాపీ. ఐఫై ఐఫై
ఇక్కడ బొమ్మ
రాకీ చాలా అమ్మా.
ఇంకా కావాలనుకుంటా.
చాలే, ఎక్కువ తినకూడదు మళ్ళీ.
ఒకటి
ఇంకా వీటి వంక చూస్తుందండి.
ఒకటి ఒకటి
ఉండు, ఇంకొకటే సరేనా? ఇది లాస్ట్, మళ్ళీ ఇంకోసారి తిందు కానీ.
ఆకలి.
అందరూ ఇంకా చూస్తా ఆగిపోతుంది ఎందుకు అలా. తిను రాకీ, చిన్ని రాకీ, ఏమైంది? రాకీ దురదొస్తుంది అనుకుంటుంది.
ఆ గోడలు చూడు
రాకీ
ఏముందే?
ఏమైంది? క్యావా రాకీ? ఏయ్ ఏంటిది, తప్పు కదా. గుడ్ అంటే మళ్ళీ నువ్వు బ్యాడ్ హ్యాబిట్లన్నీ చేస్తున్నావు. నువ్వు ఎందుకు లోపలికి వచ్చేస్తున్నావు నువ్వు? అయ్యో కొట్టేస్తా నిన్ను భయపెట్టావంటే. చాలే రాకీ, సరేనా? వెళ్ళరా, బాయ్. ఏయ్ బెదిరించుకో, బాయ్
ఏం భయపడుతుందో.
రాకీ, బాయ్ బాయ్, ఓకేనా? ఏ బాయ్.
బాటిల్ తీసాను ప్రశాంత్కి వెళ్ళిపోయింది.
చూసారా ఫ్రెండ్స్ అసలు ఎంత నీట్గా తినిందో. బాయ్, తినేసింది వెళ్ళిపోయింది.